నమస్తే. దేవాలయాలు, నేల మాలిగలు. ఒకప్పుడు అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి సంబంధించి 3 గదులు తెరుచుకోగా ఇంకొక గది తెరుచుకోవాల్సి ఉంది. అయితే ఇలాంటి సమయంలోనే పూరికి సంబంధించి ఈ యొక్క నేల మాలిగల గురించి ఇప్పుడు వార్తలు బాగా వైరల్గా మారాయి. అయితే ఈ యొక్క కథనం ఏంటనేది మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Hemasundar గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఈ యొక్క పూరికి సంబంధించి నేల మాలిగల గురించి పెద్ద విస్తృతంగా మనం చూస్తున్నాం. అదే గత కొంతకాలం క్రితం, కొన్ని ఏళ్ల క్రితం మనం చూస్తే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ గురించి చాలా పెద్ద వైరల్ కింద మారింది. దానికి సంబంధించి కోర్టులు కూడా కొంత జోక్యం చేసుకొని చెప్పడం వల్ల అక్కడ ఆగిన సమస్య. కానీ ఇప్పుడు పూరికి వచ్చేసరికి ఈ యొక్క వార్త పెద్దగా వైరల్గా మారబోతుంది. దీని గురించి మీరు ఏం చెప్తారు?
అంటే అనంత పద్మనాభ టెంపుల్లో కూడా ఒక రూమ్ ఇప్పటికీ తెరవలేదండి. అది దానికి ఏంటంటే నాగబంధాలు వేస్తుంటాయి వాటి మీద. అవి తెరిస్తే ఇబ్బంది ఏమో, ఈ కోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. కోర్టు పర్మిషన్ ఉంటేనే అది తెరుస్తారు అనేది తెలిసింది. సాధారణంగా ఏంటంటే ప్రాచీన దేవాలయాలు, పూరి జగన్నాథ దేవాలయం కూడా 11వ శతాబ్దం నాటిదంటారు. ఇలా చాలా ఆలయాల్లోనే ఇవి సంపదలు అనేవి ఉంటాయండి, 100% ఉంటాయి. ఎందుకంటే ఆ రోజుల్లో ఇప్పుడు లాగా బ్యాంకులు గింకులు ఏమి లేవు. ఎవడన్నా ఒక రాజు రాజ్యం మీద దండెత్తాడంటే ఆ దోసుకుపోయేవాళ్ళు వాళ్ళ దగ్గర పెట్టుకుంటే. అందువల్ల ఏంటంటే ఒక దేవాలయాలు అనేవి పవిత్ర స్థలాలు కాబట్టి అక్కడ రహస్య స్థావరాలు ఏర్పాటు చేసి వాటిల్లో దాయటం అనేది జరిగేది. అందుకనే చాలా చోట్ల మీ ప్రాచీన దేవాలయాలు, శిథిలమైన ఆలయాల్లో కొన్ని నేల మాళికల్లో కూడా ఆభరణాలు బయటపడుతూ ఉంటాయి. దానికి కారణం అదే. ఇంకొకటి ఏంటంటే ఇట్లా దోచుకెళ్ళిన రాజులు దోచుకెళ్ళినా కానీ దాంట్లో వీటిని దేవాలయాలకు ఇచ్చేసేవాళ్ళట. వాళ్ళు జయించినా కానీ ఈ సంపద మనకి ఎందుకని చెప్పి దేవాలయాలకు ఇచ్చేసేవాళ్ళట. ఇప్పుడు పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి ఉన్న ఆదాయం విషయంలో కూడా ఇది 1978లో గతంలో లెక్క పెట్టారు. అది దాదాపు 70 రోజుల పాటు పట్టిందంటారు. అక్కడ లెక్కించి ఆపేశారు. అది మళ్ళీ 46 ఏళ్ళ తర్వాత ఇప్పుడు మళ్ళీ లెక్కిస్తున్నారు. 2 గదుల్లో సంబంధించిన లెక్కించారు. మూడో గదికి ఏంటంటే ఆ మూడో గదిని తెరిచి లెక్కించాల్సిన ఉంది. అదేంటంటే శిథిలమైపోయింది, నీళ్లు పడుతున్నాయి, వర్షం పడుతుంది, శిథిలమైపోయింది అంటున్నారు. పైగా దాంట్లో ఏంటంటే విషవాయువులు ఉంటా ఉంటాయి. ఒక ఆఫీసర్ కూడా మూర్చపోయాడు కదా, లోపలికి వెళ్ళటం అని ఎస్పీ అని మూర్చపోయాడు.
అయితే సాధారణంగా మనం గతంలో చూసినటువంటి ఒక ఏదైతే అనంత పద్మనాభ స్వామి నేలమాళిగలు కావచ్చు, లేదంటే ఇప్పటికి సంబంధించి కావచ్చు, మరికొన్ని ప్రాంతాల్లో మనం చూసినప్పుడు ప్రతి ఒక్క దగ్గర నాగబంధనం అని చెప్పేసి మనకు కనిపిస్తూ ఉంటుంది. నాగబంధనంకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? నిజంగా నాగబంధనం తెరచడం ద్వారా జరిగేది ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నాగబంధనం విషయంలో దీన్ని 2-3 రకాలుగా చూడాల్సి వస్తుంది. భయంతో దీని జోలికి రారు అనే ఉద్దేశంతో నాగబంధం వేస్తారండి. ఇక నమ్మకాలు అనేవి ఇప్పుడు ఎలా ఉన్నాయో అప్పుడు కూడా అలాగే ఉంటాయి. నాగబంధం వేసేవాళ్ళు ఉంటారు. కొంత నాగబంధం వేస్తే ఆ గది జోలికి రారు, ఎవరో ఓపెన్ చేయరు అనే ఉద్దేశంతోనే నాగబంధం వేస్తారు ఉంటారు అట్లా. పైగా అదేంటో కానీ ఆ నాగబంధం వేయటం లేకపోతే లోపలికి, ఎందుకంటే పాములు ఇవన్నీ విషకీటకాలు అవన్నీ లోపల ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. పాములు ఉంటా ఉంటాయి అక్కడ.
మరి మొత్తానికి ఇప్పుడు పూరీ జగన్నాథ్ టెంపుల్ విషయానికి వచ్చేసరికి అక్కడ బంగారం 128 కిలోలు బంగారమే అంటున్నారు. ఇంకా వజ్ర వైడూర్యాలు, చాలా రత్నాలు, మరకత మాణిక్యాలు ఇలా రకరకాలవి ఉంటాయి. ఆ సంపద ఎంత లెక్కించాలన్నా దాన్ని విలువ కట్టాలన్నా చాలా కష్టమే. ఎక్కడ లేనివన్నీ ఉంటాయి. కానీ 128 కిలోలే ఉంటాయి. ఒక చక్రవర్తి 1500 కిలోలు బంగారం ఇచ్చాడంటున్నారు. అలాగే అమృత్సర్ దేవాలయానికి ఇచ్చిన చక్రవర్తి అంతకన్నా ఎక్కువ పూరి జగన్నాథ్ ఆలయానికి తన సంపదన ఇచ్చాడని చెప్పి అంటున్నారు. అలాంటప్పుడు మరి అవంతా ఉండాలి కదా, బంగారం ఉండాలి కదా. అంటే వందలాది ఇప్పుడు 128 కిలోలే కాకుండా కనీసం 3000 కిలోలు 4000 కిలోలు బంగారం ఉండాలి. అంటే మధ్యలో ఏమన్నా దారి మళ్ళిందా, కొంతమంది లెక్కించే విషయంలో దారి మళ్ళించారా, ఇలాంటి అనుమానాలు కూడా వస్తున్నాయి. సాధారణంగా కొంత పక్కదారి పట్టే అవకాశం ఉంటుందండి. ఎక్కడైనా సరే విరాళ రూపంలో వస్తూ ఉంటుంది. భక్తులు సమర్పించిన మనం చాలా సంఘటనలు చూసాం. వజ్రం మాయమైందని చెప్పి తిరుపతి దేవాలయంలో పింక్ డైమండ్ మాయమైందని చెప్పి అంటూ ఉంటారు.
పింక్ డైమండ్, అవును.
ఇలాంటి ఆలయాల్లో నీటిలో ఇప్పుడు కనకదుర్గమ్మ వారి ఆలయంలో కానీ లేకపోతే కిరీటం అప్పుడు పోయింది, అలాంటి చోట కూడా చాలా రకాల ఇది సంపద ఉంటుందండి. ప్రాచీనమైన ఆలయాలన్నింటిలో కూడా చాలా వరకు ఉంటుంది. అంటే సంపద మీద హక్కు దేవాలయాలకే ఉంటుంది. ఇప్పుడు దేవాలయ భూములు ఉన్నాయి, చాలా వరకు వందలాది ఎకరాల దేవాలయ భూములు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. కానీ దానికి ఏం చేస్తారంటే రాజకీయ నాయకులు పలుకుబడి ఉన్న వ్యక్తులు వాటిని సొంతం చేసుకుని వాటిని సాగు చేసుకోవడం, తక్కువ కవులతో సాగు చేసుకోవడం, ఫలసాయం తక్కువ ఇస్తూ ఉంటారు దేవుడికి. దేవుడికే శటకోపం పెట్టడం లాంటిది. ఇప్పుడు ఒక పొలం ఒక ఉంటుంది, 30 ఎకరాలు, 40 ఎకరాలు, 200 ఎకరాలు ఉంటుంది. దాన్ని సిండికేట్గా 10 మంది రైతులు తీసుకుంటారు. నామినల్గా 4 బస్తాల కవులు ఇట్లా వస్తుంటారు, బయట మార్కెట్లో 20 బస్తాల కవులు వస్తుంటే అలా రాజకీయ పలుకుబడి ఉన్న వ్యక్తుల చేతుల్లో ఉండిపోతూ ఉంటాయి. ఒక విధంగా దేవుని దోచుకోవటమే. చాలా సంపద దేవాలయాల్లో వచ్చి కానుకల రూపంలో వచ్చే వాటిని కానీ కొంత దారి మళ్ళీ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, బాగుపడే వాళ్ళు ఉంటారు. అదేండి.
అయితే ఈ నేలమాళిగల్లో మీరు అన్నట్టు 46 సంవత్సరాలు 48 సంవత్సరాల క్రితం దీన్ని లెక్క పెట్టారు, మళ్ళీ ఇప్పుడు లెక్క పెడుతున్నారని చెప్పి అంటున్నారు.
అంటే కొంత లెక్కించాలి, అప్పుడు అవలా, అప్పుడు లెక్క పెట్టింది ఇంకా అవ్వలేదు, మళ్ళీ ఇంకా చాలా ఉంది దాంట్లో.
అప్పుడు ఇంకా అవ్వలేదు.
అదన్నీ లెక్కిస్తే కానీ ఎంత ఉంది, 128 కిలోలే ఉందా, ఒక 2000 కిలోలు ఉందా, 3000 కిలోలు ఉందా బంగారం, ఇంకా వజ్ర వైడూర్యాలు ఏమున్నాయి, ఇవన్నీ ఇప్పుడు ఏమైపోయినాయి?
అంటే అప్పుడు లెక్కలు ఏదైనా ఉంటుంది కాబట్టి అప్పుడు లెక్కలకి ఇప్పటికి ఏదైనా సరే వ్యత్యాసం కనిపిస్తుందా, లేదంటే ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు?
అది ఉండాలి మరి, అవన్నీ లేక వ్యత్యాసం కనిపించినా తేడా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలా ఆలయాల్లో ఇప్పుడు రాజులు వాడినప్పుడు మా సినిమాలు చూస్తే ఏమవుద్ది, కిరీటాలు కానీ వజ్రాలు వైడూర్యాలు అవన్నీ ఉంటాయి. అవన్నీ ఏమైపోయినాయో తెలియదు. రాజులు పోయినాయి, రాజ్యాలు పోయినాయి, మరి ఆ సంపద ఏమైపోయింది, ఎక్కడ ఉంది అనేది ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు బ్యాంకు లాకర్లో ఉందా, ఎక్కడ ఉంది, అంత కాస్ట్లీ మరి మాణిక్యాలు వజ్ర వైడూర్యాలన్నీ బయట మనకు చూస్తే కరెన్సీ నోట్లో లేదా ఇంకోటి బంగారం కనిపిస్తుంది తప్పితే అంత కాస్ట్లీ ఇవన్నీ పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో ఏమన్నా మాళిగల్లో ఏమైనా ఉన్నాయా ఆ రాజులు వాడినవన్నీ ఎక్కడ ఉన్నాయి, ఆ రాజులు వాడిన కిరీటాలు కానీ లేకపోతే ఆ సంపద అంతా ఎక్కడుందనేది కూడా ఎవరికి అర్థం కావట్లేదు.
సో మొత్తానికి దేవుడికే దిక్కెవరు అంటే ఏం చెప్తారు?
దేవుడు తన ఆస్తిని తను కాపాడుకోవడం దేవుడికి తెలుసండి. ఇంకోటి, దేవుడి సొమ్ము తిన్నవాళ్ళు బాగుపడిన సందర్భాలు కూడా చాలా తక్కువ. దొంగలు కానీ దేవాలయాల్లో దోచుకున్న వాళ్ళు కానీ, లేకపోతే దేవాలయ భూముల్ని కబ్జా చేసిన వాళ్ళు కానీ, దేవాలయ ఆస్తుల్ని అపరంగా వాడుకుంటున్న వాళ్ళు కానీ, వాళ్ళు ఎక్కడ బాగుపడిన సందర్భాలు లేవు. ఏదో రూపంలో వాళ్ళు కోల్పోతూ ఉంటారు. కాబట్టి దేవుడి సంపద తిన్నంత మాత్రాన వాళ్ళు ఇవాళ సుఖంగా ఉండొచ్చేమో కానీ రేపు ఆ ఫలితాన్ని అనుభవిస్తారు కంపల్సరీగా.
సో చూద్దాం సార్, మొత్తానికి పూరిలో లెక్క పెట్టేటువంటి ఒక సంపద లెక్క ఎంత అనేది త్వరలో బయటపడబోతుంది. సో ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.
నమస్తే.